ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం పదహారవ రోజు పదహారవ అధ్యాయం. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయటం, సాలగ్రామం దానం చేయటం చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చెయ్యరో అట్టివారు రౌరవాది నరక బాధలను పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగానే ఈ నెల రోజుల్లో ఏ ఒక్కరోజు కూడా విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిన కానీ దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ్ల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. అదే సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉంటారు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశదీపము ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములను అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం కానీ స్తంభదీపం కానీ ఉంచి నమస్కరించిన ఎడల స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమవుతుంది. ఆకాశదీపాన్ని పెట్టువారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపాన్ని ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు, లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడువారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందులోకి ఒక ఇతిహాసం కలదు, చెప్తాను జాగ్రత్తగా విను అని చెప్పడం ప్రారంభించారు. ఎవరు? వశిష్ఠుల వారు. ఋషులలో అగ్రగణ్యుడన్న పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేస్తూ ఉన్నారు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల ఉన్న మునులు కూడా వచ్చి చక్కగా పూజలు చేస్తుండేవారు. వాళ్ళు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి చక్కగా భక్తితో శ్రీహరిని పూజించి వెళ్తూ ఉండేవారు. ఒక రోజున ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపే కార్తీక శుద్ధ పౌర్ణమి. మరి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెడదాము. కాబట్టి మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని తీసుకుని వద్దాము రండి అని పలకగానే అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలవలు లేని ఒక చెట్టును మొదలంటా నరికి దాన్ని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపైన శాలిధాన్యం ఉంచి ఆవునెత్తితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందులో ఒక వెత్తి వేసి దీపాన్ని వెలిగించారు. పిమ్మట వాళ్ళందరూ కూర్చుండి పురాణ పఠనం చేస్తుండగా ఫెళ్ళఫెళ్ళమని శబ్దం వినిపించింది. అటు చూడగానే వాళ్ళు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లా చెదరై పడిపోయింది. ఆ దృశ్యం చూసి వాళ్ళందరూ ఆశ్చర్యంతో నిలబడ్డారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వాళ్ళు అతన్ని చూచి, ఓయి, నీవెవడివి? నీవు ఈ స్తంభం నుండి ఎలా వచ్చావు? అసలు నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు ఆ పురుషుడు వాళ్ళందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో ఒక బ్రాహ్మణుడను, ఒక జమీందారుడిని. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండటం చేత మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవట్టం చేత వేదములు చదవకుండా, శ్రీహరిని పూజింపకుండా, దాన ధర్మములు చేయక అలా జీవిస్తూ ఉన్నాను. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయిస్తే అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుతూ ఉండేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండమని చెప్పేవాడను. స్త్రీలను, పసిపిల్లలను హీనంగా చూచేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవ్వరూ మందలింపలేకపోయారు. నేను చేసే పాపకార్యాలకి హద్దు లేకపోయేది. అసలు దాన ధర్మాలు ఎటువంటివో కూడా నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడనై, పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల యందు కుక్కనై పుట్టి, పదివేల జన్మలందు కాకినే పుట్టి, ఐదు వేల జన్మలు తొండనే పుట్టి, ఇంకో ఐదు వేల జన్మలు పేడ పురుగునే పుట్టి, తరువాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందుండి కూడా నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభంగా ఉన్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలియచేశాను. నన్ను మన్నించండి అని వేడుకున్నాడు. ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమిత ఆశ్చర్యం చెంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదేనూ కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుట ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు ఆకాశదీపం ఉంచిన మనిషికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువలనే ఈ స్తంభానికి ముక్తి కలిగింది అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా కలదా? ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ కర్మబంధం ఎలా కలుగుతుంది? అది నశించటం ఎట్లా? నా ఈ సందేహాన్ని నివారించండి అని ప్రార్థించాడు. అప్పుడు అక్కడ ఉన్న మునీశ్వరులో ఒకరైన అంగీరసు మునితో, స్వామి, మీరే అతని సంశయాన్ని తీర్చగల సమర్థులు కాబట్టి వివరించండి అని కోరారు. అప్పుడు అంగీరస మహాముని ఇలా చెప్పడం ప్రారంభించారు. ఇంతటితో కార్తీక మాసంలో పదహారవ రోజు పారాయణం సంపూర్ణం.